పిలుపు ప్రకారము మనం పోరాటం చేద్దాము, మన జీతాలు సాధించుకుందాము. అట్లాగే అంగన్వాడీల పిల్లలు, అంగన్వాడీకి వచ్చే పిల్లల్ని ప్రీ స్కూళ్ళు నిర్వహించేందుకు, అట్లాగే వాళ్ళకి సంక్షేమ పథకం అయిన అమ్మఒడి పథకాన్ని మన అంగన్వాడీ పిల్లలకు కూడా వర్తింపజేయాలని, అంగన్వాడీలో ఐదు సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు కూడా అంగన్వాడీలో ఉండాలని జీవో అడుగుతా ఉన్నాం మనము. కాబట్టి ఇవన్నీ కూడా సాధించుకోవాలని చెప్పేసి మనల్ని ఉద్దేశ ఉద్దేశపరంగా మాట్లాడుతూ మనకి ధైర్యంగా నిలబడి మన పోరాటాల్ని ముందుకు నడిపించే మన రహనక్క గారికి మన జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన anganwadi workers and helpers union తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మన సిఐటియు జిల్లా కార్యదర్శి గారైన గోగుల శ్రీనివాసులు గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Hello hello. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల వద్ద జరిగే ధర్నాలకు అనేక మంది అంగన్వాడీలు హాజరయ్యి ఈ ప్రభుత్వానికి ఏదైనా నిద్రపోతా ఉంటే లేపేటట్టుగా మన గొంతులు చంద్రబాబు నాయుడు అమరావతిలో ఉండే చంద్రబాబు నాయుడికి వినపడేలా ఈ రోజు అంగన్వాడీలందరూ గొంతెత్తి అరుస్తా ఉన్నారు. ఈ రోజు నెల్లూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర జరుగుతున్నటువంటి ధర్నాకు హాజరైనటువంటి అంగన్వాడీ సోదరి మనులకందరికీ సిఐటియు నెల్లూరు జిల్లా కమిటీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మన కామ్రేడ్స్ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మనకందరికీ బాగా గుర్తుంటుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకి ఇంకా బాగా గుర్తుంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మనమందరం అనేక రకాలుగా డిసెంబర్ పన్నెండవ తేదీన ప్రారంభించి క్రిస్మస్ పండుగని మన ధర్నా శిబిరాల్లోనే చేసుకున్నాం. జనవరి ఫస్ట్ని ఎక్కడ చేసుకున్నాం? శిబిరాల్లోనే చేసుకున్నాం. పెద్ద పండుగను ఎక్కడ చేసుకున్నాం? శిబిరాల్లోనే చేసుకున్నాం. ఇవన్నిటినీ శిబిరాల్లో చేసుకునే స్థితికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మనల్ని అందరినీ తోశాడు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఈరోజు పలకరించే మనుషులు లేకుండా ఇంట్లో కూర్చొని ఉన్నాడు. కాబట్టి ఈ రోజు మళ్ళీ డిసెంబర్ పన్నెండవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోండి, రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల కిందట మేము చేసినటువంటి ధర్నాలు, నలభై రెండు రోజులు చేసిన సమ్మె, మీ తెలుగుదేశం నాయకులందరూ మా టెంట్ల దగ్గరకు వచ్చారు. మేము మీ సమస్యని పరిష్కరిస్తాం, ఈ జగన్మోహన్ రెడ్డికి మీ మీ మీద ఏమాత్రం అభిమానం లేదు, మేము కానీ అధికారంలోకి వస్తే మీ సమస్యని పరిష్కరిస్తామని చెప్పారు. చెప్పారా లేదా? మనకందరికి గుర్తే ఉంది. వెంటనే వెంటనే వెంటనే. కానీ రెండు సంవత్సరాలు అయింది. ఈ రోజుకి రెండు సంవత్సరాలు అయింది మనం మనసు మనం స్టార్ట్ చేసి. ఆయన అధికారంలోకి వచ్చి కూడా ఒకటిన్నర సంవత్సరం అయింది. ఇన్ని రోజులు వచ్చినా అంగన్వాడీల గురించి మాట్లాడేదానికి నీ సమయం లేదా? చంద్రబాబు నాయుడు గారు, ఒక్కసారి ఈ రోజు అన్ని కలెక్టరేట్ల దగ్గర మీ దగ్గర సమాచారం తెప్పించుకోండి. అంగన్వాడీల్లో ఉండే కోరిక ఏందో మీకు అర్థం అవుద్ది. యూనియన్ గా మేము వెళ్తా ఉన్నాం, ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నాం, అంగన్వాడీలతో నిరంతరం మాట్లాడుతున్నాం. వాళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు, ఏందన్నా యూనియన్ ఇంకా గమ్యంగా ఉంది, ఎప్పుడు రమ్మంటారు వీధుల్లో ఇక్కడ అడుగుతా ఉంటే ఆగండి ఆగండి చంద్రబాబు నాయుడు గారికి కొంచెం టైం ఇద్దామని చెప్పేసి మా యూనియన్ నాయకులు కూడా సర్ది చెప్తా వచ్చినారు. ఇదేందబ్బా మన యూనియన్ వాళ్ళు ఏమైనా చంద్రబాబు నాయుడు చూసి భయపడుతున్నారా ఏందో అనుకుంటా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు నుంచి భయపడేది కాదు, ఆయనకు సమయం ఇస్తున్నాం, ఆలోచించుకునే దానికి సమయం ఇచ్చాం. అయ్యా చంద్రబాబు నాయుడు మీ సమయం అయిపోయింది, ఇక్కడ మేము వీధుల్లోకి వచ్చేదానికి సిద్ధపడే ఈ రోజు అన్ని కలెక్టరేట్ల దగ్గర ఈ రోజు కూర్చుంటా ఉన్నాం, దీన్ని మీరు గమనంలో తీసుకోండి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏంది అంగన్వాడీలు ఏమైనా గొంతెమ్మ కోరికలు అడుగుతున్నారా? గొంతెమ్మ కోరికలు ఏమి అడగడం లేదు. చట్ట ప్రకారమే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు రావాలని చెప్పేసి మీరేసిన అనేక నివేదికలు ప్రభుత్వం ముందు ఉంచితే అది మాకు అమలుపరచండి అని చెప్పేసి మన మనం అంతా అడుగుతా ఉన్నాం. కానీ దానికి వీళ్ళు సిద్ధంగా లేరు. మీ మీరు చెప్పుకునే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం పెద్ద నరేంద్ర మోడీ గారు, ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న గుజరాత్ ఆ రాష్ట్రంలో ఒక హైకోర్టు, ఆ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. మీ ఊరికన్నా తెలియకపోతే మా అంగన్వాడీ నాయకులు చెప్తారు మీకు ఏమి తీర్పు ఇచ్చిందో. తీర్పు ఏమిచ్చిందంటే, అయ్యా సుజాతక్క కదా, అయ్యా మీరంతా అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి. వాళ్ళని టీచర్లుగా ఉండేవాళ్ళని మూడవ తరగతి ఉద్యోగులుగా గుర్తించండి. ఆయమ్మలుగా ఉండేవాళ్ళని నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించండి. బాగానండి, మూడవ తరగతి ఉద్యోగులుగా గుర్తించండి. ఆయమ్మలను నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించండి. వీళ్ళనందరికీ పిఆర్సి ప్రకారం వేతనాలు నిర్ణయించండి అని చెప్పి సాక్షాత్తు ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు ప్రధానమంత్రి అయినాడో ఆ రాష్ట్ర హైకోర్టు తీర్పిచ్చింది, గుజరాత్ హైకోర్టు. దాన్ని ఎందుకు అమలుపరచరు? అదే హైకోర్టు ఇంకో మాట చెప్పింది, అంగన్వాడీ టీచర్ అమ్మలకి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు ఇవ్వండి, అంగన్వాడీ ఆయమ్మలకి ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందలు ఇవ్వండి. ఎవరు చెప్పిన మాట? సిఐటి చెప్తున్న మాట కాదు ఇది. ఎవరు చెప్తున్న మాట? గుజరాత్ హైకోర్టు చెప్తున్న మాట. ఎందుకని హైకోర్టు మీద మీకు ఎందుకు గౌరవం ఉంటే ఎందుకు మీరు అమలుపరచరు? ఎందుకని మీరు అంత తాత్సారం చేస్తా ఉన్నారు? అదే ఈరోజు సిఐటి ప్రశ్నిస్తా ఉంది. మేమేదేదో అంగన్వాడీ తల్లులు ఎలక్షన్లు వస్తే అంతా బాగా గుర్తుకొస్తారు. ఎందుకంటే మీరు ఇల్లు తిరిగి వాళ్ళ ఓట్లు ఉన్నాయా లేవా, చేర్పులు ఉన్నాయా లేవా అని మీకు సంబంధాలు ఉంటాయి. అందుకని మీరు బిఎల్ఏ డ్యూటీలు రకరకాల డ్యూటీలు చేస్తూ ఉంటారు. ఈ సంబంధాలన్నీ ఉంటాయి కాబట్టి ఎనలేని ప్రేమ వస్తుంది ఎన్నికలప్పటికి వలక పోస్తుంటారు. వాళ్ళని పిలవనంపించుకొని మనతోటి మాట్లాడాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. అయినా మనం దొరకం అనుకోండి, ఎందుకంటే మనం బిఎల్ఓ డ్యూటీలో ఉంటాం కాబట్టి. ఎంత వలకపోయాలని చూసినా మన న్యాయమైన డిమాండ్ల కోసం మనం ఏదైతే అనేక నలభై రెండు రోజుల పాటు అంతకు ముందు నుంచి ఏదైతే అడుగుతున్నామో ఎన్ని వాళ్ళ ముందు మనం పెట్టాం. మేము అధికారంలోకి వస్తే మొదటి మాట దాని గురించే మాట్లాడతామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డిని అప్పుడు అడిగాం, అయ్యా నీవేమన్నా వస్తావు అనుకుంటున్నావో, వస్తావో రావో మాకైతే డౌటే. ఎప్పుడు చెప్పాము ఆ మాట? ఒప్పందం చేసుకునేటప్పుడు వస్తావో రావో మాకేమో డౌటే, నువ్వేమో సంతకం పెట్టి జూలైలో పెంచుతానని చెప్పేసి మనకి హామీ ఇచ్చినాడు. ఎవరు ఇచ్చినారు? అధికారులు ఇచ్చారు. అధికారులు ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని అమలు పరిచేటట్టు ఉండాల. వీళ్ళకేమో ముఖ్యమంత్రి సీట్ అయితే కావాలా, వాళ్ళు ముందర పెట్టిన సంతకాలు మాత్రం వీళ్ళకి.